ఇప్పుడు మనం mutton curry చేసుకుందాం వెరైటీగా. దానికి కావాల్సిన పదార్థాలు: పావు కిలో మటన్కి పసుపు, ఉప్పు, కారం, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, 6 లవంగాలు, కొంచెం సాజీరా, నెక్స్ట్ కొంచెం ఒక స్పూన్ పెరుగు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. సన్నగా తరుక్కుందాం. 6 చిన్న సైజు లవంగాలు రోటిలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అదే రోట్లో కొంచెం సాజీరా కూడా దంచుకోవాలి. కోవాలి. ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి లైట్గా. కొంచెం ఇలాగ ఉల్లిపాయ మగ్గాలి. మరీ ఎర్రగా కాకుండా మరీ పచ్చి కాకుండా మీడియం సైజులో ఇలా వేగిన తర్వాత మనం కడిగి పెట్టిన మటన్ వేసుకోవాలి. ఇందులో మటన్ వేసుకొని ఉప్పు, మటన్కి సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలయబెట్టాలి. మినిట్స్ వదలాలి. మొత్తం ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి, దగ్గరికి రావాలి. పెట్టాలి. బాగా వాటర్ అంతా దగ్గరకు అయ్యి ఓన్లీ ఆయిల్ కనబడాలి. ఇది నేను చేసే ఫస్ట్ టైం వీడియోస్, అందుకే నేను ఏమనుకోబాకండి, సరిగ్గా చెప్పడం రావట్లేదు నాకు. ఇప్పుడు వాటర్ అంతా పోయింది, ఉట్టి ఆయిలే కనబడుతుంది. అప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇంత తొడగా ఒక 10 గ్రామ్స్ 15 గ్రామ్స్ కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ వదలాలి.
పచ్చి వాసన పోయే వరకు కొంచెం కలపాలి. పచ్చి వాసన పోయిన తర్వాత కారం వేసుకోవాలి. మటన్కి సరిపడ కారం వేసుకోవాలి. మీ రుచిని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. 2 చెంచా. ఇప్పుడు ఇందులో తరిగిన పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దగ్గరికి వేగినప్పుడు మటను కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక గ్లాసు, పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఫస్ట్ 2-3 విజిల్స్ హైలో ఉంచాలి. తర్వాత సిమ్లో పెట్టాలి. ఇంకో 2 విజిల్స్, మొత్తం టోటల్ 5 విజిల్స్ పెట్టుకోవాలి. హైలో 3, సిమ్లో 2. ఓకే. ఇప్పుడు మటన్ మెత్తగా ఉడికిపోయింది. ఒక 6 లవంగాలు, సాజీరా దంచిన పౌడర్ వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేయాలి. కొంచెం 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, కొంచెము కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసి వేయాలి. కొంచెం లైట్గా కలపాలి. Tasty tasty mutton curry ready. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాం కర్రీని. కొబ్బరి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో తింటే స్వర్గమే కిందకి దిగి వస్తుంది.